ఫైబర్ అంటే ఏమిటి మరియు మన ఆరోగ్యానికి ఇది ఎందుకు ముఖ్యం? ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఫైబర్ అంటే పీచు పదార్థం. ఇది తీసుకోవడం ఆరోగ్యానికి చాలా ముఖ్యం. ఇది జీర్ణవ్యవస్థను మెరుగుపరచడంతో పాటు అనేక దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. క్యాన్సర్లు, గుండె జబ్బు, డయాబెటిస్, కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచేందుకు ఫైబర్ ప్రయోజకరంగా ఉంటుంది. పీచు పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రోజుకు నలభై గ్రాముల ఫైబర్ ఆహారంలో ఉండేలా చూసుకోవాలి. ఫైబర్ తీసుకోవడం వల్ల కలిగే ప్రధాన ప్రయోజనాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఫైబర్ మలానికి బరువును, బల్క్ అందిస్తుంది మరియు మలాన్ని మృదువుగా చేస్తుంది. దీనివల్ల మలబద్ధకం తగ్గుతుంది, పేగుల కదలికలు సాఫీగా జరుగుతాయి. రెండు, బరువు నియంత్రణకు సహాయపడుతుంది. బరువును కంట్రోల్లో ఉంచడానికి ఫైబర్ సహాయపడుతుంది. రోజుకు మీ ఆహారంలో ఫైబర్ అధికంగా ఉండే పండ్లు, కూరగాయలను ఎక్కువగా చేర్చుకోవాలి. విత్తనాలు, దంపుడు బియ్యం, బార్లీ, ఓట్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఫైబర్ ఉన్న ఆహారాలు త్వరగా కడుపు నిండిన భావనను కలిగిస్తాయి. దీనివల్ల తక్కువ కేలరీలు తీసుకుంటారు. ఇది బరువు తగ్గడానికి లేదా నియంత్రించడానికి తోడ్పడుతుంది. మూడు, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. కరిగే ఫైబర్, సాల్యూబుల్ ఫైబర్ రక్తంలో చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నాలుగు, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఫైబర్ చక్కెర శోషణ ప్రక్రియను నెమ్మదిస్తుంది. ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు స్థిరంగా ఉండటానికి సహాయపడుతుంది. ఇది టైప్ రెండు డయాబెటిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఐదు, పేగుల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇది పెద్ద పేగులోని మంచి బ్యాక్టీరియాకు ఆహారంగా పనిచేస్తుంది. ఆరోగ్యకరమైన పేగు మైక్రోబయోమ్ మొత్తం ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది మరియు పెద్దపేగు క్యాన్సర్ వంటి కొన్ని వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆరు, హెమోరాయిడ్స్, మొలలు మరియు డైవర్టిక్యులిటిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా ఈ పరిస్థితులు వచ్చే అవకాశాలను తగ్గిస్తుంది. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, పప్పులు మరియు బీన్స్ వంటి వాటిలో ఫైబర్ పుష్కలంగా లభిస్తుంది. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజూ తగినంత ఫైబర్ తీసుకోవడం చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు ఎలాంటి ఆహారాలు మనకి ఫైబర్ అందిస్తాయి చూద్దాం. ఫైబర్ కోసం తినవలసిన ఆహారాలు. ఒకటి, స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీస్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఈ పండు జీర్ణాశయంలో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను నిర్మిస్తుంది. ఫైబర్ ఆరోగ్యకరమైన జీర్ణవ్యవస్థను నిర్వహించడానికి సహాయపడుతుంది. మలబద్ధకం సమస్యను దూరం చేస్తుంది. రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. ఫైబర్ అధికంగా ఉండే ఈ పండు మలబద్ధకం, జీర్ణవ్యవస్థకు సంబంధించిన ఇతర సమస్యలకు చికిత్స చేయడంలో సహాయపడుతుంది. రెండు, అరటిపండు. అరటిపండులో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. అంతేకాకుండా పొటాషియం, విటమిన్లు, ఫోలేట్ వంటి పోషకాలు ఇందులో లభిస్తాయి. పేగుల్లో పేరుకుపోయిన మురికిని తొలగించేందుకు ఈ పండు చక్కటి మార్గం. విరేచనాలు, మలబద్ధకం వంటి కడుపు సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి పండిన అరటిపండ్లను తినండి.
పోషకాహార నిపుణురాలు, dietitian, Fat to Slim director Shikha Agarwal మనకు వివరించారు. ఈ పండ్లు ఖాళీ కడుపుతో తింటే పేగులు క్లీన్ అవుతాయని అన్నారు. మూడు యాపిల్. యాపిల్స్లో కరిగే ఫైబర్, నీరు అధికంగా ఉంటాయి. ఇది పేగుల గోడను హైడ్రేట్ చేయడానికి, వ్యర్థాలను బయటకు పంపడానికి దోహదపడతాయి. ఇవి జీర్ణశయాంతర కార్యకలాపాల రేటును కూడా పెంచుతాయి. పేగుల గుండా మలం మరింత సులభంగా వెళ్తుంది. నాలుగు అల్లం. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా మార్చడంలో అల్లం సహాయపడుతుంది. అల్లంలోని శక్తి పెద్ద పేగులోని ఒత్తిడిని తగ్గిస్తుంది. పేగు కదలికలను వేగవంతం చేస్తుంది. ప్రతిరోజూ అల్లం టీ తాగడంతో మలబద్ధకం సమస్య ఉండదు. ఐదు కివి. కివీలో ఫైబర్ కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. ఇందులోని ఆక్టినిడిన్ ఎంజైమ్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా మార్చుతుంది. ఆరు వేడి నీరు, గోరువెచ్చని నీరు. ప్రతిరోజూ గోరువెచ్చని నీటిని తాగడంతో జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. పేరుకుపోయిన వ్యర్థాలు సులభంగా బయటకు పోతాయి. పేగులను శుభ్రంగా ఉంచడంలో గోరువెచ్చని నీరు ఎంతో మేలు చేస్తుంది. మీరు ప్రతిరోజూ ఉదయం నిద్రలేచిన తర్వాత కనీసం రెండు గ్లాసుల గోరువెచ్చని నీరు తాగాలి. సహజంగా పొట్టను శుభ్రం చేయడానికి ఇది చాలా మంచి మార్గం. ఏడు పాలు. పాలు పేగులను సరిగ్గా శుభ్రపరుస్తుంది. ప్రతిరోజూ ఉదయం అల్పాహారంలో తప్పనిసరిగా ఒక గ్లాసు పాలు తాగాలి. పాలలో కాల్షియం ఉంటుంది. ఇది మన ఎముకలను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. ఎనిమిది వెజిటేబుల్ జ్యూస్. వెజిటేబుల్ జ్యూస్ తాగడం వల్ల పేగులు శుభ్రమవుతాయి. విషపదార్థాలు మొత్తం తొలగిపోతాయి. బీట్రూట్, కాకరకాయ, అల్లం, పొట్లకాయ, టమోటా, బచ్చలికూర మొదలైన కూరగాయలతో జ్యూస్ తయారు చేసుకొని తాగవచ్చు. అధిక ఫైబర్ ఆహారంలో యాపిల్, ఆరెంజ్ మరియు గోధుమ పిండి, శనగపిండి, పప్పు ధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయల్లో ముఖ్యంగా కాకరకాయ, దోసకాయ, సొరకాయ, బీరకాయ వాటిలో నీరు మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. మొత్తానికి ఫైబర్ ఉన్న ఆహారం తీసుకోవడం మన జీర్ణక్రియను సరిచేస్తుంది. అందువల్ల ప్రతిరోజూ తగినంత ఫైబర్ తీసుకోవడం చాలా ముఖ్యం. మీరు కూడా డైట్లో ఫైబర్ చేర్చండి మరియు ఆరోగ్యంగా ఉండండి.